Vijayawada గ్రేటర్ కార్పొరేషన్కి ఫైల్ వేగంగా కదులుతూ ఉంది. 2017లో అప్పటి టీడీపీ ప్రభుత్వం vijayawadaని గ్రేటర్ కార్పొరేషన్గా మార్చే ప్రయత్నం మొదలుపెట్టింది. అయితే 2019 వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఆ తాడేపల్లి ఒక మున్సిపాలిటీ అంట, మంగళగిరి తాడేపల్లి కలిపి ఒక కార్పొరేషన్ అంట, పెనమలూరు ఒక మున్సిపాలిటీ, తాడిగడప ఇంకో మున్సిపాలిటీ, ఇట్లా రకరకాలుగా చేసి అరాచకం చేశారు. గ్రేటర్ హైదరాబాద్ తరహాలో గ్రేటర్ vijayawadaని కార్పొరేషన్ని విస్తరించబోతా ఉన్నారు. vijayawada రూరల్లో ఉన్న దాదాపు 18 గ్రామాలను కూడా, అంటే దాదాపు 3 లక్షల మంది ప్రజలను కూడా గ్రేటర్ కార్పొరేషన్ vijayawada కార్పొరేషన్లో కలిపి దాదాపు 23 లక్షల మంది జనాభాతో గ్రేటర్ విజయవాడ కార్పొరేషన్ ఏర్పడబోతా ఉంది. గ్రేటర్ విజయవాడ కార్పొరేషన్ ఏర్పాటైతే vijayawada కార్పొరేషన్కి వచ్చే ఫండింగ్ పెరుగుతుంది, దాని బాధ్యతలు పెరుగుతాయి, అది తీసుకునే నిర్ణయాలు గ్రామీణ ప్రాంతాల్లో కూడా స్పష్టమైన అభివృద్ధి కనిపించబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లోనే vijayawada గ్రేటర్ కార్పొరేషన్గా మారబోతా ఉంది. ఎందుకంటే మెట్రో రైలు కూడా వస్తుంది కాబట్టి ఆ మెట్రో రైలు పనులు వేగంగా జరగాలి అంటే ఆ గన్నవరం నుంచి కొండపల్లి దాకా, తర్వాత సిఆర్డిఏ అమరావతి రాజధాని వదిలేసి తాడేపల్లి, మంగళగిరితో పాటు కొత్తూరు తాడేపల్లి వరకు గ్రేటర్ విశాఖ కార్పొరేషన్ని విస్తరించబోతా ఉన్నారు. దీనివల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కొద్దిగా గ్రామీణ ప్రాంతాల మీద ట్యాక్సెస్ అయితే పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ సర్పంచులు వాళ్ళు వ్యతిరేకిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ పవర్ కటింగ్ పడింది. సర్పంచ్ కాస్త రాబోయే రోజుల్లో ఆ కౌన్సిలర్ కార్పొరేటర్ అయిపోతాడు. అందువల్ల కొంత వ్యతిరేకిస్తూ ఉంటారు, కొంతమంది కోర్టుకు కూడా వెళ్తూ ఉంటారు. ఇవన్నీ సహజంగా అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. ఈ అడ్డంకులు దాటుకొని ముందుకు వెళ్ళిపోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో గ్రేటర్ విజయవాడ కార్పొరేషన్ ఏర్పాటు కాబోతా ఉంది. మీ గ్రామం గ్రేటర్ విశాఖ కార్పొరేషన్లో కలిసిందా లేదా అనే విషయాన్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.